గత 2 రోజుల క్రితం కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు ఏదైతే ఉన్నారో ఆయన మీద కావలి వైసీపీ మాజీ ఎమ్మెల్యే దాడి చేయించేందుకు కుట్ర పన్నారు. దానిలో భాగంగా అయితే జల్లంకిలో ఉన్న తన గురు రాఘవేంద్ర కన్స్ట్రక్షన్స్ దగ్గరికి వెళ్ళి కొంతమంది డ్రోన్ల సాయంతో రెక్కి నిర్వహించి ఆయన మీద ఏమైనా ఏదో విధంగా దాడి చేయించి అతను హతమార్చేందుకు ప్రయత్నిస్తున్నట్లయితే టీడీపీ నాయకులు ఆరోపిస్తున్నారు. దానిలో భాగంగా అయితే ఇతనైతే అరెస్ట్ చేశారు. ఇంకొక 5 మంది మీద మొత్తం కేసులు కట్టున్నాయి. దానిలో భాగంగా ఈరోజు దగదర్తి మండలంలో టీడీపీ నాయకులు అయితే పెద్ద ఎత్తున నాయకులు కార్యకర్తలు అయితే ఈ ర్యాలీలో పాల్గొన్నారు. ఒకసారి చూడండి, ప్రతాప్ కుమార్ రెడ్డి శవయాత్ర నిర్వహిస్తూ ఉన్నారు. స్థానిక కెనరా బ్యాంకు వద్ద, దగదర్తి మండలంలోని కెనరా బ్యాంకు వద్ద నుండి అలాగే వెలిపాడు సెంటర్ వరకు ఈ ర్యాలీ నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమంలో దగదర్తి మండల టీడీపీ ఇన్ఛార్జి పమిడి రవికుమార్ చౌదరి ఈ ర్యాలీలో ఆయన ఆధ్వర్యంలో ఈ ర్యాలీ జరుగుతూ ఉంది. ఈ ర్యాలీలో అయితే పెద్ద ఎత్తున టీడీపీ నాయకులు కార్యకర్తలు ఇక్కడ పెద్ద ఎత్తున పాల్గొన్నారు. దానిలో భాగంగా ఈరోజు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి శవయాత్ర నిర్వహిస్తున్నారు. దానిలో భాగంగా ఈరోజు దగదర్తి మండల ఇన్ఛార్జి పమిడి రవికుమార్ చౌదరి పాల్గొన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం ఒకసారి. సార్ చెప్పండి, అసలు ఈరోజు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి శవయాత్ర ఎందుకు చేస్తున్నారు దీన్ని?
మా ప్రీతమ శాసనసభ్యులు కావ్య కృష్ణారెడ్డి గారిని అన్యాయంగా చంపాలని ప్రయత్నం చేసిన రామిరెడ్డి ప్రతాపరెడ్డికి బుద్ధి చెప్పే విధంగా రామిరెడ్డి ప్రతాపరెడ్డి 10 సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉంటే ఒక్క అభివృద్ధి కార్యక్రమం చేయాల. కావ్య కృష్ణారెడ్డి ఎమ్మెల్యే అయిన 12 నెలల్లోనే ఒక్క దగదర్తి మండలంలోనే 150 కోట్ల రూపాయలతో అభివృద్ధి చేసిన అభివృద్ధి ప్రదాత గురించి అతను హత్యా ప్రయత్నం చేయాలని చేయటం అమానుషం అని చెప్పి దానికి నిరసనగా ఈరోజు ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది.
సార్, ఈరోజు చూస్తే ఆయన ఎమ్మెల్యే గెలిచినప్పటి నుంచి దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు ఏదైతే గెలిచినప్పటి నుంచి ప్రతి ఒక్క కార్యక్రమాల్లో అభివృద్ధిలో దూసుకుపోతున్నారు. దాన్ని జీర్ణించుకోలేక ఎక్కడ రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి మనుగడ దెబ్బతింటుందనే ఉద్దేశంతో ఇలాంటి కార్యక్రమాలు చేపడుతున్నారని చెప్పేసి టీడీపీ నాయకులు ఆరోపిస్తున్నారు. నిజమే అంటారా?
మొన్నటి ఎలక్షన్లో 33,000 ఓటుతో ఓడించిన కావ్య కృష్ణారెడ్డి కావాలి రాజకీయాల్లో ఉంటే నా రాజకీయ మనుగడ ఉండదని చెప్పే ఉద్దేశంతో కావ్య కృష్ణారెడ్డి అంటే హతమార్చాలని చేసే ప్రయత్నంలో రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి ప్రయత్నం చేశాడు. కాబట్టి దానికి నిరసనగా ఈరోజు మనం ఈ కార్యక్రమం చేపట్టాం.
మీ ప్రధానమైన డిమాండ్ ఏంటి? ఏం చేయాలనుకుంటున్నారు?
ఎమ్మటే రామిరెడ్డి ప్రతాప్ రెడ్డిని అరెస్ట్ చేయాలి, వాడిని చిప్పకూడు తినిపించి సత్తుగిన్నె సాంబారు భోజనం పెట్టి విధంగా పోలీసు అధికారులు చర్య తీసుకోవాలని కోరుకుంటున్నాం.
ఒకవేళ అరెస్ట్ చేయకపోతే నిరసనలు చేస్తూ ఉంటారా?
అరెస్ట్ చేయకపోతే భారీ ఉద్యమం చేస్తాం, వారం లోపల టైం పెడుతున్నాం. వారం లోపల రామిరెడ్డి ప్రతాప్ రెడ్డిని అరెస్ట్ చేసి రిమాండ్కి పంపించాలి.
ఈ కార్యక్రమంలో ఎవరైతే ప్రధానంగా ముద్దాయి ఉన్నారో, ఎవరైతే దీనికి ప్రోత్సహించారో మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి అతన్ని అరెస్ట్ చేయాలని అయితే ఇక్కడ టీడీపీ నాయకులు పెద్ద ఎత్తున డిమాండ్ చేస్తున్నారు. కెమెరా పర్సన్ హరీష్తో మధు, CMD news, Dagadarthi నుంచి.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Phone numbers 939866.